హలో అండి, ముందు పెట్టిన వీడియోకి కంటిన్యూషన్ వీడియో అనమాట. ఎక్కడ బావి ఇక్కడ బావి చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇది అమ్మవారి బావి అనమాట. అమ్మవారు ఎవరు కాదు, మన తుల్జాపూర్ తుల్జా భవానీ మాత అనమాట. అమ్మవారు ఇక్కడ పాదాలు పెట్టి బావిలో స్నానం చేయడానికి అయితే వెళ్తుండే అనమాట. ఇక్కడ వచ్చి కాలు పెట్టేసి బావిలో స్నానం చేయడానికి ఈత ఆడడానికి వెళ్ళి అక్కడ అరుగు మీద కూర్చొని లోపలికి వచ్చేదనమాట. అక్కడ స్వామివారు చెప్పదగినదనమాట. ఫస్ట్ అమ్మవారు ఉద్భవించింది పల్లె భవానీ మాత అన్నమాట. అమ్మవారు ఇక్కడ వచ్చిన తర్వాత అమ్మవారికి ఇక్కడ నుంచి అంత చర్చ లేనందుకు, అమ్మవారికి ఎవరు కేర్ చేయనందుకు అమ్మవారు అయితే తుల్జాపూర్ తుల్జా భవానీ మాతగా అక్కడ వెలిసింది అమ్మవారు. ఇక్కడ ఫస్ట్ మెయిన్ ఇక్కడ అనమాట. ఎవ్రీ ఇయర్ ఘటం వేయాలంటే ఇక్కడ వచ్చి బండారి కుంకుమ తీసుకుపోయినాక, నవధాన్యాలు తీసుకుపోయినాకనే అక్కడ అమ్మవారిని ఘటం పెడతారనమాట, మా జగత్ జగదాంబని. అదేనమాట ఇక్కడున్న స్పెషల్, ఇక్కడున్న అంత గుడి చరిత్ర అన్నమాట. లోపలైతే గుడి మాదిరిగా ఉంది, బయట అయితే ఇలా ఉందండి. అమ్మవారి చరిత్ర చెప్తుంటే నాకు ఒక అంత హ్యాపీగా ఉందన్నమాట. మా జగదంబ చరిత్రని, మా అమ్మ చరిత్రని అంత హ్యాపీగా ఉందన్నమాట. బయట అయితే ఇలా ఉంది చూడండి. అక్కడంతా శివసత్తులు అందరు కూర్చున్నారు ముచ్చట్లాడుకుంటా, చాలా హ్యాపీగా ఉంది. మంత్రాలు కూడా వేస్తారు అనమాట చిన్న పాపకి. గుడి అయితే చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే మా ఊరు పక్కనే పల్లె భవానీ మాత కదా, మా ఊరు పక్కనే అమ్మవారు గుడి ఇప్పుడు డెవలప్ అవుతుందండి. ఇన్ని రోజులు అసలు కాలేదు, ఇప్పుడు ఇప్పుడు ఇయర్లీ ఇయర్లీ అయితే డెవలప్ అయిపోతుంది అనమాట. ఇక్కడ ఇంకోటి స్పెషల్ ఏంటంటే తుల్జాపూర్లో కూడా లేదు, శివాజీ ఛత్రపతి గుడి అన్నమాట. ఇక్కడ పల్లె భవానీ మాత దగ్గర శివాజీ ఛత్రపతి గుడి అనేది ఉందన్నమాట. ఇక్కడ విగ్రహం కూడా ఉంది, అక్కడ లేదు కానీ ఇక్కడ ఉందన్నమాట. ఎందుకంటే మెయిన్ అమ్మవారు శివాజీ గారికి యుద్ధం ఆడడానికి ఖడ్గం మాత్రం ఇక్కడ ఇచ్చారన్నమాట. పల్లె భవానీ మాత దగ్గరే యుద్ధం ఆడని ఇచ్చింది ఖడ్గం ఇక్కడే కాబట్టి ఇక్కడ టెంపుల్ ఉందన్నమాట. చాలా పురాతనమైన టెంపుల్ అండి. అమ్మవారి చరిత్ర చెప్పాలంటే మాటలు రావండి, రోజులు కూడా సరిపోవు అనమాట. అంత అద్భుతంగా ఉంది. ఇక్కడే కాదు, అక్కడ మహారాష్ట్ర మహారాణి, ఇక్కడ పల్లె భవానీ మాత అనమాట. అమ్మవారు దునియాని ఏలుతుంది కదా, అందరు అమ్మ పిల్లలం మనమంతా కదా. అమ్మవారి చరిత్ర ఏం చెప్పగలుగుతాం, అంత మహిమగల అంత సత్యమైన అమ్మ కాబట్టి అనుకున్నది హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది, నేనే గ్యారంటీ దీనికి. అంత అద్భుతంగా మన అమ్మ, మన జగదంబ అమ్మ కదా అంత అనమాట. వీడియో మాత్రం ఎవరికైనా నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓవరాల్గా టెంపుల్ అయితే ఇలా ఉందండి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. బాయ్.